హాయ్ హలో, నేను మీ Kavitha. Welcome to KavithaKrithikVlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక నేనైతే ఖైరతాబాద్ గణేష్ని చూడనీకి వెళ్తున్నాను అనమాట. మా ఇద్దరు పిల్లలు ఇక మా మరదలతో వెళ్తున్నాను. చాలా ఎగ్జైట్గా ఉంది. నేను ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి హైదరాబాద్లో ఉంటున్నా. ఫస్ట్ టైం అనమాట చూడడం అక్కడికి వెళ్ళి గణేష్ని. సో వెళ్దామని అనుకున్నాను నైటే. ఇక అందుకే మార్నింగ్ లేచి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం. ఇక ఇంటికాడ నుంచి అయితే ఆటో బుక్ చేసుకొని మెట్రో స్టేషన్కి వెళ్ళిపోయామన్నమాట. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి. అక్కడ నుంచి ఇక ఖైరతాబాద్ మెట్రో స్టేషన్లో దిగేసి అక్కడ నుంచే క్యూ ఉంది మెట్రో స్టేషన్ దగ్గర నుంచి. ఆ క్యూలోనే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక పిల్లల్ని తీసుకొని వెళ్ళడం అంటే కొంచెం టాస్కే. సో అయినా ఏం పర్లేదు, ఫస్ట్ చూడాలి అనిపించి ఇక వెళ్ళిపోతున్నాను. ఇక వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ తీసుకొని ఆ క్యూలో నిలబడి ఆ ఎండ కొడుతుండడం, ఈ పిల్లలు ఎత్తుకోమని చెప్పడం, ఇక ఉండకపోవడం, అయ్యో ఎంత సతాయిస్తారో అసలు చెప్పలేను అనమాట. కానీ నాకు ఎలా అనిపించింది అంటే తిరుపతిలో ఎలా ఉందో రష్ అలానే అనిపించింది. ప్రతి ఇయర్ అలానే ఉండొచ్చు మరి. ఇక న్యూస్లో అయితే చెప్తుంటారు కదా, daily one to two lakhs members అయితే దర్శనానికి వస్తుంటారంట గణేష్ని చూడనీకి. ఇక నేను నాకు అనిపించి నిజమే అనుకున్నా. ఇక అక్కడికి వెళ్ళేసరికి చూస్తే ఇక చాలా రష్ ఉంది. ఇక నిజమే ఆ న్యూస్లో చెప్పేది అనిపించింది. ఇక తర్వాత అయితే అక్కడ నుంచి క్యూలో నిలబడి ఒక చాలా సేపు అయింది. ఒక క్యూలో హాఫ్ అన్ అవర్ దాకా అయింది అనుకుంటా క్యూలో నిలబడి. ఇక పిల్లలు అయితే సతాయించుకుంటా ఇక అటు ఇటు తిరుగుకుంటా ఇక వీడియోస్ తీసుకుంటా ఫోటో తీసుకుంటా అయితే వెళ్ళిపోతున్నాము. జనాలు మాత్రం బీభత్సంగా ఉన్నారు. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడెక్కడో ఉన్నాడు గణేష్ అనమాట. మేము ఇక్కడెక్కడో ఉన్నాము. సో ఇక చుట్టూ చూసేసుకొని ఇక క్యూలో ఉండి వెళ్ళిపోతున్నాము. ఇక అక్కడికి దగ్గరికి వెళ్ళిపోయేసరికి ఎలా ఉందంటే జనాలు కాదు అసలు, ఇక నిలబడిన కూడా ప్లేస్ లేదు. పిల్లల్ని ఇక నేను మా చిన్నోడిని ఎత్తుకున్నాను. పెద్దోడైతే ఇక మమ్మీ గాలి రావట్లేదు, ఊపిరి ఆడట్లేదు అనుకుంటా అంటున్నాడు. ఇక మంచిగా చూసి రావచ్చు, ఫ్రీగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ అలా లేదనమాట. ఇక ఇబ్బందిగానే అనిపించింది. ఇక పిల్లలైతే అటు ఇటు చూసుకుంటా ఏదో ఒకటి అడిగి సతాయిస్తున్నారనమాట. ఇక మీకు కూడా తెలిసిందే అది, పిల్లల్ని తీసుకొని పోతే ఎలా ఉంటుందో ఏందో అనేది. ఇక పిల్లల గురించి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. వాళ్ళ అల్లరి, వాళ్ళ బొమ్మలు అడగడం, ఇక ఏదో ఒకటి చేయడం. ఆ క్యూలో అయితే కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇక వెళ్ళిపోయాము. ఫొటోస్ వీడియోస్ దిగేసి మా మరదలతో మా పిల్లలతో ఇక ఫొటోస్ దిగేసి కొబ్బరికాయ కొట్టేసి ఇక బయటికి వద్దామన్నా సరే రష్ తక్కువ లేరు. అటు నుంచి ఇటు నుంచి ఇక ఎటు నుంచి పోయేటట్టు లేదు. ఇక కొంచెం ఐదు పది నిమిషాలు నిలబడ్డాం. ఇక అక్కడే కొంచెం నిలబడి తర్వాత అయితే మొక్కేసుకుంటా బయటికి వచ్చేసాం అన్నమాట.
మీలో ఎంతమంది వెళ్ళారు సెవెంత్ డే వెళ్ళే వాళ్ళు ఎంతమంది వెళ్ళారో కామెంట్ చేసేయండి. మీకు ఎలా అనిపించిందో చూసి లైక్ చేసి వీడియోని నచ్చితే హైప్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక అక్కడికి చూడండి, నేను ఎత్తుకునే ఉన్నాను మా బుడ్డోడిని. ఇక చూడండి ఎంత రష్, ఎంత మంది ఉన్నారో. ఎక్కడ నుంచి ఉంది క్యూ అంటే ఆ మెట్రో స్టేషన్ నుంచి అక్కడ దాకా ఉందన్నమాట. Maximum two kilometres one kilometre ఉంటుంది అనుకుంటా, అక్కడ నుంచి ఉందన్నమాట. ఇక ప్రతి ఇయర్ అలానే ఉంటుందని అనిపించింది నాకైతే. ఇక వేరే వేరే గణేష్ అవతారాలు. ఇంకా ఈ ఇయర్ అయితే two thousand twenty five Shri Vishwashanti Mahaganapati చాలా బాగున్నాడు అనమాట. నేనైతే ఇక చూసి చాలా హ్యాపీగా అనిపించింది ఇక ఫస్ట్ టైం చూడడం. ఇక నిమజ్జనం రోజు అయితే పాపం అంత పెద్ద గణేష్ని నిమజ్జనం చేసేస్తారా అని ఫీల్ అయ్యాను. ఇక చాలా మంది అయితే ప్రతి ఇయర్ వెళ్ళి చూసే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇక ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటారు. అందులో నేను ఒకదాన్ని ఫస్ట్ టైం అనమాట చూడడం. మీలో ఎంతమంది ఫస్ట్ టైం చూస్తున్నారో కామెంట్ చేసేయండి. ఇక క్యూలో మా చిన్నోడిని ఎత్తుకోలేక కొంతసేపు దింపాను అంతే. ఇక ఆడు ఏడుపు కాదు, ఇక దగ్గరికి వెళ్ళిపోతున్నాం అని దింపేసి తీసుకెళ్తున్నాను. ఇక అయినా రావట్లేదు అనమాట. ఇప్పుడు ఎత్తుకున్నాను మళ్ళీ అక్కడ. ఇంకా నిమజ్జనం రోజే వెళ్దాం అనుకున్నాను, బట్ కానీ ఇక అప్పుడు రష్ ఎక్కువ ఉంటది కావచ్చు. ఇంకా మా తమ్ముడిని తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాము. పిల్లల్ని చూసుకోవచ్చు, వాళ్ళు వాళ్ళతో ఉంటే కొంచెం సెక్యూర్గా అనిపిస్తుంది అనమాట. కానీ మా తమ్ముడు మా ఊర్లోనే ఉన్నాడు అనమాట. అక్కడ నిమజ్జనం అయిపోయాక వస్తా అని అనుకుంటా అంటున్నాడు. సో అందుకే మేమే వెళ్ళిపోయాం. ఇక ఏదో ట్రై చేద్దాం, మనం సింగిల్గా వెళ్ళిపోయి చూసొద్దామని మేమే వెళ్ళిపోయాము. ఇక దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ ఎండకి ఆ వేడికి అక్కడ జనాలకి లోపలికి వెళ్ళేటట్టే లేదు. ఇక అక్కడ నిలబడి చూస్తున్నాం, ఫోటో తీసుకుంటున్నాం అనమాట, వీడియోస్. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు, బాగా అనిపించింది. ఇక ఇక మనకైతే నా హైట్కి అది మొత్తం కనిపించదు. నేను ఫోన్ కొంచెం పైకి లేపి తీసాను. సో అలా అనమాట. అంతమంది జనాల్లో నేను ఎక్కడున్నానో ఏందో అని ఇక మా చిన్నోడు పెద్దోడు ఇద్దరు ఎత్తుక్కుంటూ కూర్చున్నారు. ఇక లాస్ట్కి అయితే వెళ్ళిపోయాము దగ్గరికి. ఇక మొక్కేసుకొని ఇక అక్కడ చూస్తూ ఉంటే ఎంతసేపు అయినా ఉండి చూడాలనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి ఇంకా మంచిగా కాలు మొక్కడం, ఇక దగ్గరికి వెళ్ళి చూడడము, మంచిగా అట్లా వెళ్ళొచ్చు అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. కానీ ఆ జనాలకు తోపుడుకి అక్కడ ఉండలేకపోతున్నాం అనమాట పిల్లలతో. ఇక సింగిల్గా వెళ్తేనే బెటర్ అనిపించింది ఇక ఆ కిడ్స్ కంటే. కిడ్స్ ఇంత చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్ళకపోవడమే బెటర్ అనుకుంటా నాకు తెలిసి. నేనైతే అలా ఇబ్బంది పడ్డాను. ఇక చిన్నోడిని అయితే ఫస్ట్ నుంచి ఎత్తుకొని అక్కడ దాకా వచ్చాను అనమాట. అందుకే పిల్లలతో వెళ్ళకపోవడమే బెటరు. ఇక చూడండి ఎంత బాగున్నాడో గణేష్ అయితే, మహాగణపతి సిక్స్టీ నైన్ ఫీట్. నేనైతే ఫస్ట్ టైం చాలా హ్యాపీ హ్యాపీగా అనిపించింది అనమాట.
ఇక ఫొటోస్ ఇక తీసుకున్నాం అన్నమాట. చూడండి ఎంత మంది ఉన్నారో అసలు. చూడండి అసలు గణేష్ దగ్గర ఎలా ఉందో. పైన పైన కూడా నిలబడ్డారనమాట గణేష్ పైన. అక్కడ మెంబర్స్ వాళ్ళు పూలు మార్చడానికి కానీ ఏమైనా చేయడానికి వాళ్ళు అక్కడ సపోర్ట్గా అక్కడికి వెళ్తున్నారు. ఎంత బాగుందో కదా అసలు. ఇక నేను అయితే చూస్తాను అనుకోలేదు, వెళ్తాను అనుకోలేదు అసలు హండ్రెడ్ పర్సెంట్. ఏదో నైట్ అనుకున్నాను, మార్నింగ్ లేచి వెళ్దామని మా సార్ని అడిగాను. ఇక మా సార్ వద్దులే రేపు వెళ్దాం అనుకుంటా అన్నాడు. మా సార్ ఇక రేపు అన్నాడంటే ఇక తీసుకుపోవడని అర్థమయ్యి ఇక మేమే వెళ్ళిపోయినాం. మేమే బుక్ చేసుకొని వెళ్ళిపోతాం, మీరేం రావద్దు అనుకుంటూ చెప్పేసి వెళ్ళిపోయాం అనమాట. మీలో ఎంతమంది ఇలా వెళ్ళారు కామెంట్ చేసేయండి. ఫొటోస్ అయితే తీసుకుంటున్నాను. మా పెద్దోడు ఏడుస్తున్నాడు అప్పటికే, వెళ్దాం మమ్మీ అనుకుంటా. చిన్నోడు కూడా ఏడుస్తున్నాడు. ఆ జనాలకి కొంచెం ఇబ్బంది పడ్డారనమాట వాళ్ళు. సో ఏడుస్తున్నారు. ఇక అక్కడ నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోదామని ఇక స్ట్రైట్గా అటే వెళ్ళిపోయాం, మళ్ళీ రిటర్న్ రాకుండా మొక్కేసి ఇక బయటికి వెళ్ళిపోదాం పదా అని ఇక వెళ్ళిపోతున్నాం. మా చిన్నోడు ఇక చూడండి ఫేస్. నేను సెవెంత్ డే వెళ్తే ఈ వీడియోని అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. కుదరలేదు ఎడిట్ చేయడం, ఇంట్లో హాలిడేసే వచ్చాయి కదా పిల్లలకి, ఇంకా కొంచెం ఎడిట్ చేయడం ఈ వాయిస్ ఓవర్ చేయడం కుదరలేదనమాట. అందుకే ఈరోజు ఇస్తున్నాను. సో ఈరోజు నిమజ్జనం కదా, ఎంతమంది మీరు ఫీల్ అయి ఉన్నారు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాధ అనిపించింది. గణేష్ ఇక లైవ్లోనే చూసుకుంటూ కూర్చున్నాను టీవీలో అయితే నిమజ్జనం అయ్యేంత వరకు. పాపం అనిపించి ఇక ఏడుపు వచ్చేసింది అనమాట. మీలో ఎంతమందికి ఇలా అనిపించిందో కామెంట్ చేసేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ గణేష్ పక్కనే దుర్గమాత కూడా ఉన్నారనమాట. వెళ్తూ వెళ్తూ ఇక అక్కడ కూడా మొక్కేసుకొని ఫోటో తీసుకొని వచ్చేసాం. ఇక అక్కడ దుర్గమాత అయితే చాలా సూపర్ గా ఉన్నారనమాట. ఇక గణేష్ పక్కన దుర్గమాత, ఇంకా ఇక అక్కడ కూడా మొక్కేసి ఇక అట్నే బయటికి వచ్చేసాము. కానీ చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం కదా విజిట్, ఇక నేనైతే లైఫ్ లో మర్చిపోలేను. Thank you watching, bye bye. Video నచ్చితే లైక్ చేయండి.